Hi mummy. Very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారో. Twenty four seconds more. ఇగో daddy. Thirty two seconds more. ఎవరికి లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? హాయ్ రమేష్ గారు, గుడ్ ఈవినింగ్. ఆ తర్వాత తింటాను, నాకు పెట్టి డాడీ. గుడ్ ఈవినింగ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back. Screen పైన డబల్ టచ్ చేయండి, లైక్ రాలేదు ఇంకా. నేను బాగున్నానండి, thank you. Like అయితే వచ్చింది. త్రీ నెంబర్స్ వచ్చారు. రూపేష్ హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. రూపేష్ గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you లైవ్కి వచ్చినందుకు. సో ప్లీజ్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. ఇంకా మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా. సో ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్. వీడియోస్ అన్నీ చూడండి, లైక్స్ని అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ అయితే ఇవ్వండి. ఫోర్ నెంబర్స్ వచ్చారు, మెసేజ్ పిన్ చేయలేదు. హాయ్ అండి Zulfikar vlogs, hi, good evening, welcome back. Likes ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. Thank you mandal Suri గారు. తాతయ్య సుబ్బమ్మ అత్తకి హాయ్. లైక్స్ ఇవ్వలేదు ఎవరు, ఓన్లీ వన్ లైక్ వచ్చి ఆగిపోయింది. స్క్రీన్ పైన అందరూ డబల్ ట్యాప్ చేసేయాలి. ఓ సాహిద్ బ్రో నీదా? Okay okay, very good. ఏంటి ఐడి చేంజ్ చేసావు? గుడ్ ఈవినింగ్ మా సాహిద్ బ్రో, ఎలా ఉన్నావు? బాగున్నావా? Welcome back. Kannan గారు సూపర్ అంటున్నారు. Thank you, thank you. Please like and subscribe my channel. So please watch videos. Live లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ప్లీజ్. వెస్ట్రన్ అంటూ వచ్చారు, హాయ్, బాగున్నారా? శ్రీనివాస్ గారు హాయ్, బాగున్నాను. మమ్మీ అక్కడ పెట్టు మమ్మీ. నేమ్ చేంజ్ చేసావా Sahid bro? Okay, very good. Krishna Reddy గారు very good evening, thank you.
Thank you Sahid bro. All the best అంటున్నారు కరణ్ గారు. Thank you, thank you. One K subscribers completed అక్క. అవునా? ఓకే, నేనైతే చూడలేదు బ్రో, కొంచెం బిజీగా ఉన్నా. అమ్మా
అమ్మ మొత్తం అయిపోతుంది,
సరే మమ్మీ.
మొత్తం అయిపోతుంది.
బాబు ఒక్కడేనండి. అనిల్ గారు ఏంటి డౌట్ ఏదో అంటున్నారు, ఒక్క చిన్న డౌట్ అంటున్నారు ఏంటి? Thank you Kannan గారు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయాలి. సో మెంబర్షిప్ తీసుకోండి, please support all. Hello Ravi గారు, good evening. Very good evening. How are you? చాలా రోజులు అయ్యింది, బిజీగా ఉన్నారా? ఈ మధ్య నేను రోజు లైవ్ చేస్తున్నాను కానీ మీరు ఎవరు రావట్లే. హలో దేవిరెడ్డి గారు, good evening. Welcome back my live. Thank you so much లైవ్కి వచ్చినందుకు. యశ్వంత్ హాయ్ మేడం అంటున్నారు. Hi, good evening. Very good evening to all. How are you? అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? శ్రీనివాస్ గారు యూబర్ ఏం లేదాక ఒక అమ్మాయి నన్ను ఎనీ టైం చూస్తూ ఉంటుంది, నేను కూడా తననే చూస్తున్నప్పుడు I don't know మా, అలాంటి నాకు అడక్కు, నాకు తెలీదు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి అందరూ లైవ్కి రాగానే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. శ్రీనివాస్ గారు you are beauty అంటున్నారు, thank you. అయ్యో రవి గారు ఒక్కసారి అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసేయండి, లైవ్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ లైవ్లో నైన్ నెంబర్స్ వచ్చారు, మిగతా వాళ్ళు ఎవరు లైవ్ నోటిఫికేషన్ వెళ్ళలేదంటారా? శ్రీనివాస్ గారు నేను హోమ్ మేకర్. నారాయణ స్వామి గారు hi, good evening, welcome back my live. Thank you so much. చాలా రోజులు అయ్యింది లైవ్కి వచ్చి, ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you, thank you. ఎండలు ఎక్కువ ఉన్నాయండి. మా వారైతే మొబైల్ సేల్స్ చేస్తారు. యశ్విన్ దా మమ్మీ ఇలా రా. ఇంకెవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. My name is Devi. Yashwin ఇలా రా యశ్విన్. కార్తిక్ గౌడ్ గారు ఏం చెప్తున్నారు మీ లైవ్?
అమ్మా నీ నీ
మమ్మీ అయ్యో అవునా రవి గారు, ఓకే ఓకే. నేను డిగ్రీ కంప్లీట్ చేశానండి.
ఏటి మమ్మీ? పోన్లే, నువ్వు ఫస్ట్ తినేసి వాటర్ తాగిద్దేవా. ఇంకెవరు? మనోహర్ గారు, hi, good evening, welcome back my live. Thank you so much. So please like and subscribe my channel. So please membership తీసుకోండి. సతీష్ గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. హే సొంతూరు వైజాగ్. జగన్నాథం గారు, hi, good evening, welcome back my live. ఆప్ కైసే హో? సతీష్ గారు, I don't know Hindi, only Telugu ఇక్కడ. నేను చదివేస్తాను కానీ హిందీ దానికి మీనింగ్స్ తెలియదు నాకు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. మస్తాన్ గారు thank you. ఆ బహుత్ I don't know, ఎవరైనా దీనికి మీనింగ్ తెలిస్తే కొంచెం చెప్పండి ప్లీజ్. మా సిస్టర్ వస్తే బాగున్ను చెప్పేది నీట్గా. ఏ మమ్మీ పడిపోద్ది అది. ముందు తిని వెళ్ళిపోయిన షాప్కి వెళ్దాం పద. జగన్నాథం గారు ఎందుకండి భయంగా ఉందా అంటున్నారు. తిరుపతి రెడ్డి గారు, hi, good evening, welcome back my live. Thank you live వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch videos. Live వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసే. Hi Jyotsna sister, good evening. Jyotsna sister, ఇక్కడ ఎవరు చూడవా, హిందీలో మెసేజ్ పిన్ చేశారు, నాకు కొంచెం మీనింగ్ చెప్పవా అది? సతీష్ గారు thank you, thank you Devireddy గారు. Very good evening sis. ఇంకా సిస్టర్ రాలేదని చెప్పేసి అనుకుంటున్నా, నేను చెప్పేసాను కూడా ఆల్రెడీ. నెట్ స్లోగా ఉందా? అయ్యో. ఘనశ్యామ్ గారు hi, good evening, say హాయా. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి, లైక్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. ఎవరు పిన్ చేయలేదు, డబుల్ ట్యాప్ పిన్ అవ్వలేదు. <laughs> Only ten likes. Hi Ramesh తమ్ము, గుడ్ ఈవినింగ్ మా, how are you? Tirupati Reddy గారు thank you, thank you. Bhupal గారు thank you, tenth like done అంటున్నారు. Very good evening. Anil గారు, I'm from Vizag. Please like and subscribe my channel. So please watch videos, short videos అన్నిటికి లైక్స్ అయితే ఇవ్వండి.
లక్షమయ్య గారు hi, good evening. Satish గారు thank you so much. Girish గారు hi, good evening, welcome back my live, thank you. So please like and subscribe my channel. So please watch videos. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. సిస్టర్ చెప్పాను కదా, హిందీలో వాళ్ళు మెసేజ్ పిన్ చేశారు కదా, సో ఓకే ఓకే చెప్తున్నావు అదేనా, it's okay. Thank you Ramesh తమ్ము. సతీష్ గారు లైక్ డన్ అంటున్నారు, thank you like ఇచ్చినందుకు. సో అలానే మెంబర్షిప్ కూడా తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా, సో ప్లీజ్ అందరూ సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్స్ ట్వంటీ టూ నెంబర్స్ ఉన్నారు, లైక్స్ మాత్రం రాలే, ఏమైందో. ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. మమ్మీ ఏంటేసావు వాటర్లో?
బాపులో
ఆకులేసావా?
బాపున్నాడు వదిలేసి అలా కట్టేసి కిందేసి అప్పుడు
ప్రసాద్ గారు so please don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. పెద్దవాళ్ళు బాగున్నారు తిరుపతి రెడ్డి గారు అవునా? ఇక్కడ నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. రమేష్ తమ్మ ఎప్పుడు అట్లనే చెప్తున్నా, ట్వంటీ నైన్ రూపీస్ కూడా లేదా నీ దగ్గర? సూర్యప్పారావు గారు very good evening, very good evening, thank you, thank you అక్క, it's okay. Please కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి, అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తిరుపతి రెడ్డి గారు please don't bad comments, please respect women అండి, నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి ప్లీజ్. అనిల్ గారు ఎందుకండి అట్లా అడిగారు? ఆప్కి video so likes me, thank you Satish గారు. తమ్ము నో ఫోన్ పేయా? నిజం చెప్పు తమ్ము, ఇప్పుడు ఎక్క కోసం ట్వంటీ నైన్ రూపీస్ సపోర్ట్ చెయ్యవా? It's okay, it's ఓకేలే. సివి అంటూ వచ్చారు, హాయ్ గుడ్ ఈవినింగ్, మాది వైజాగ్. ఆప్కా నామ్ క్యా high? My name is Devi. Noise coming అక్క, ఇక్కడ పెళ్ళి అవుతుంది సో అందువల్లనే. రియల్ అక్క అంటున్నాడు రమేష్ తమ్ము. పెద్దవాళ్ళు బాగున్నారు, ఓకే. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్స్ ఇవ్వాలి. అనిల్ గారు నేను home maker, thank you Rao గారు.
అమ్మ అమ్మ అమ్మ
సరే సూరప్పారావు గారు చాలా క్యూట్గా మాట్లాడుతున్నారా నిజమా? Thank you. Membership తీసుకోండి సూరప్పారావు గారు. ఎప్పుడు హాయ్ బాయ్ బ్యూటిఫుల్ ఇలా కాకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, కమెంట్స్ పెట్టండి.
అమ్మ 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 అటుకో చూడు.
అయ్యయ్యో ఇప్పుడు తింటావా అది? Okay Jyotsna sister okay okay. CV గారు మీ హెయిర్ చాలా బాగుంది. అమ్మో నిజమా? Thank you, thank you so much. So కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. లైక్స్ రావట్లేదు, ప్లీజ్ లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి.
నాకు డాన్స్‌లయితే రావండి సతీష్ గారు. చందు గారు hello, good evening. Very good evening. బాగున్నారు అంటున్నారు. Thank you so much. Jyotsna sister ఏమైంది ఎళ్ళిపోతున్నావు? ఎప్పుడూ ఉంటది గానీ మీరు మెంబర్‌షిప్ తీసుకోలేదు కదండీ సూరప్పారావు గారు. సో, ప్లీజ్ మెంబర్‌షిప్ తీసుకోండి. తమ్ముడంటే అక్కలకి ప్రాణం. Like done. Thank you so much మా. Thank you. It's okay తమ్ము. శంకర్ గారు hi, good evening. Thank you. Hi తమ్ము. మీకు మెంబర్‌షిప్ ఇవ్వాలా? ఇస్తాం. ముందు మా మెంబర్‌షిప్ తీసుకోండి. మా ఛానెల్‌లో వీడియోస్ చూడండి. షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇచ్చి కొంచెం వీడియోస్ ముందుకు పంపించండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో, తప్పకుండా లైక్‌నైతే ఇయ్యండి. మా హస్బెండ్ మొబైల్ సేల్స్ అండి. శంకర్ గారు హాయ్. దయాకర్ గారు hi, good evening. Thank you. Please like and subscribe my channel. Chakravarthi గారు హాయ్. మురళి గారు హాయ్. Thank you అండి చందు గారు. కొత్తగా వచ్చాను లైక్ ఇచ్చాను అంటున్నారు. Thank you so much. ఇంకా అలానే మెంబర్‌షిప్ కూడా తీసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి ప్లీజ్. తిరుపతి రెడ్డి గారు అర్థం కాలే. చక్రవర్తి గారు I'm from Vizag. So, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతీది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? క్యూట్ లుకింగా రావు గారు thank you. Anil గారు కిడ్స్ బాబు ఒక్కడేనండి.
దీన్ని.
వైజాగ్‌లోనా సబ్బవరం. చక్రవర్తి గారు హైదరాబాద్ నుంచి లైవ్ చూసినందుకు thank you. So, membership తీసుకోండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్‌షిప్ ఉందని చెప్పాను కదా! సో, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోస్ అన్నీ చూసి లైక్స్ అయితే ఇయ్యండి. శ్రీనివాస్ గారు hi, good evening. Welcome back my live. Thank you so much అండి. లైవ్‌కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ప్లీజ్. వీడియోస్ అన్నీ చూడండి. షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్‌ని అయితే ఇయ్యండి. ఓకేనా?
అమ్మా ఇక్కడ చూడు, నీ చూపిస్తున్నాను.
అమ్మ. అమ్మ పాడుతూ పాడుతా ఇంకేం చూపొద్దు.
ఇగో
ఇప్పుడు ఎప్పుడు ఇలా ఏ మమ్మీ I'm ఫ్రమ్ హైదరాబాద్.
అమ్మా, అమ్మా ఇక్కడ చూడు ఇది.
అమ్మో! పంది పిగ్. దాదా వెళ్ళిపోదు.
పంది పిగ్గు తెంపుతుంది.
హ్మ్. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. ప్లీజ్ రెస్పెక్ట్ టు my నార్మల్‌గా మెసేజ్ పిన్ చేసేయండి.
అమ్మా అమ్మా అమ్మ పంది పిల్లి వెళ్ళిపోతుంది.
లైక్స్‌ని అయితే ఇయ్యండి. Thank you CV గారు.
అమ్మ పంది పిల్లి వెళ్ళిపోతుంది.
ఆ! ఆ! వెళ్ళిపోనీలే. బాయ్ చెప్పేద్దాం.
ఏ
నేను వైజాగ్ అండి దయాకర్ రాజు గారు. వీరభద్రం గారు హాయ్. తిరుపతి రెడ్డి గారు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కాలే.
Satish గారు hi, good evening, welcome back my live. Thotakura Srinivas గారు హలో, గుడ్ ఈవినింగ్. హిమా అమీనా మీ వీడియోస్ బాగుంటాయి, thank you so much మా. So please like and subscribe. Gandham Bhaskar గారు hi, good evening, welcome back my live. Thank you so much లైవ్కి వచ్చినందుకు.
అమ్మ అమ్మ ఇంకి ఇంకా ఇంకా షాప్ రా.
వెళ్దామా? Okay mummy. VGP గారు లైక్ డన్ అంటున్నారు. Thank you, thank you so much అండి. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్స్ ఇవ్వండి. అలానే మెంబర్షిప్ తీసుకొని ట్వంటీ నైన్ రూపీస్కి మెంబర్షిప్ ఉందని చెప్పాను కదా, సో మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సూరిబాబు గారు వైజాగ్లో చెప్పాను కదా సబ్బవరం అని,
అమ్మ ఊకేలో వచ్చేసాం మళ్ళీ.
ఎక్కడికి వచ్చేసారు?
ఇది కొంచెం వెళ్ళమా?
వేణుగో రాజు గారు hi, good evening, welcome back my live. Thank you Raju గారు.